ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో ఆనందంగా ఉండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని డెబ్బై ఒకటో శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, ఈశ్వర ఈశ్వర స్మరణ చేత పాపములు పూర్తిగా పోయి విద్వాంసుడు శివసారూప్యమును పొందుతాడని శంకర్లు ఈ శ్లోకంలో చెప్పారు. శ్లోకం అయితే విందాం. ఆరూఢ భక్తి గుణ కుంచిత భావచాపయుక్తై శివస్మరణ బాణగణైరమోఘైః నిర్జిత్య కిల్బిషరిపూర్విజయీ సురీంద్ర సానందమావహతి సుస్థిర రాజలక్ష్మీం. ఈ శ్లోకము పదవిభాగం ఏ విధంగా చూసుకోవాలంటే, ఆరూఢ భక్తి గుణకుంచిత భావచాపయుక్తై శివస్మరణ బాణగణై అమోఘై నిర్జిత్య కిల్బిష రిపూన్ విజయి సురీంద్ర సానందం ఆవహతి సుస్థిర రాజలక్ష్మీం. టీకా గురించి విందాం. సురీంద్ర పండిత శ్రేష్ఠుడు, బుద్ధిమంతుల్లో అగ్రగణ్యుడని. ఆరూఢ భక్తి గుణ కుంచిత భావచాప యుక్తై ఆరూఢ పాదుకొనిన భక్తి భక్తి అనే గుణ అల్లే త్రాటి చేత కుంచిత వంచబడిన భావ అంతఃకరణమనే చాప ధనస్సునందు యుక్తై కూర్చబడిన అమోఘై విఫలములు గాని శివస్మరణ బాణగణై శివ ఈశ్వరుని యొక్క స్మరణ నామస్మరణం అనే బాణ బాణముల యొక్క గణై సమూహములచే కిల్బిషపు కిల్బిష రిపున్ పాపములు అనే శత్రువులను నిర్జిత్య విశేషంగా జయించి విజయి విజయము విజయము గల వాడై సానందం ఆనందంతో కూడుకున్నట్లుగా సుస్థిర రాజలక్ష్మి సుస్థిర స్థిరులైన బ్రహ్మాదులకు రాజరాజైన పరమశివుని యొక్క లక్ష్మి సారూప్యమును అనిస్థిరమైన రాజలక్ష్మిని ఆవహతి పొందును. తాత్పర్యం ఏంటంటే, లోకంలో ఒక రాజు ధనుర్బాణాలతో శత్రువును జయించి ఆ రాజలక్ష్మిని పొంది సార్వభౌముడైన విధంగానే పండిత శ్రేష్ఠుడు ఆరూఢైన భక్తిని అల్లెత్రాడుగాను
అంతఃకరణ వృత్తిని ధనుస్సుగాను అమర్చుకుని అందు ఈశ్వర స్మరణను బాణంగా ఎక్కుపెట్టి పాపములనే శత్రువులనందరినీ జయించి పరమానందంతో పరమేశ్వర సారూప్య లక్ష్మిని పొంది దుష్ట నిగ్రహ శిష్ట పరిపాలనారూపంగా సర్వశాసకుడు అవుతాడు. పై తాత్పర్యాన్ని క్రింది విధంగా సమన్వయం చేసుకోవాలి. పండిత శ్రేష్ఠుడు అనే ప్రభువు ఎక్కుపెట్టబడిన భక్తి అనే నారితో పంపబడిన చిత్తం అనే ధనస్సునందు సంధింపబడిన తిరుగులేని శివనామస్మరణ అనే బాణ సమూహంతో కామక్రోధాలను శత్రువులను ఓడించి విజయ శోభితుండై శాశ్వతమైన మోక్షమనే రాజలక్ష్మిని మహదానంద సహితుడై అనుభవిస్తాడు. పై శ్లోక భావం పూర్తిగా అర్థం చేసుకోవడానికి మరికొంత వివరణ అవసరం అయితే అవుతుంది. జీ శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారు దీనికి ఇలా చక్కని వివరణ ఇచ్చారు. అదేంటంటే, మనలో పాపాలు ఉన్నంత వరకు మనం పవిత్రులం కాలేం. ముందు మనలోని పాపాలను పోగొట్టుకోవాలి. ఈ పాపాలు శత్రువులు వంటివి. ఈ పాప శత్రువులను జయించాలి. అందుకు అమోఘమైన అనగా తిరుగులను అంటే వృథా కాని బాణాల వంటివి కావాలి. సర్వాంతర్యామి, జగన్నాథ సార్వభౌముడు. ఈ పై లక్షణాలు గల శివ దర్శనం వల్ల మనకు ఎంతో సౌకర్యము సౌలభ్యము కలుగుతుంది. ఈశ్వరుడు సర్వాంతర్యామి కాబట్టి అంతటా అందరిలోనూ ఉంటాడు. భక్తి నిండుగా ఉన్న వారికి శివుడు ఎల్లప్పుడూ హృదయంలోనే ఉండి పిలిస్తే పలుకుతాడు. కాబట్టి శివుణ్ణి ఏకాంతంగా అంటే రహస్యంగా భజించవచ్చు, జన సమూహంలో ఉన్న సేవించవచ్చు. ఎక్కడో అరణ్యాల్లోకి వెళ్ళి కొండ గుహల్లో జపధాన్యాదులు చేయవలసిన పని లేదు. అలా నియమనిష్టలతో తపస్సు చేస్తే మహర్షులకు ఇచ్చే ఫలితాన్ని కొద్ది కాలం కాలం పాటు ఒంటరిగా ఉండి సేవించిన, జనసమూహంలో ఉండి సేవించిన కూడా మనకు లభిస్తుంది. అందరినీ కన్నా అందరినీ కన్నా బిడ్డల్లా చూసుకుంటాననే సమదృష్టి గల శివుడు సర్వాంతర్యామి. కాబట్టి తన హృదయాంతరంగతుడైన శివుణ్ణే సేవించి తరిస్తానని శంకరులు చెప్పారు. సాక్షాత్ సాన్నిధ్యాన్ని పొందిన సాక్షాత్ భగవంతు సాన్నిధ్యాన్ని భగవత్ సాన్నిధ్యాన్ని పొందిన పరిపూర్ణమైన అనుభవం గల శంకర్లు మనం కూడా శివుని అలా సేవించి తరించవచ్చని మార్గనిర్దేశనం చేశారు. అయి గొప్పతనం కలవారు మంచి చనువు సౌలభ్యం కలిగి ఉంటారు. పరమేశ్వరుడు సర్వాధికుడు కాబట్టి అందరికంటే ఎక్కువ చనువు సౌలభ్యం కలిగి ఉంటాడు. అందువల్ల శివుణ్ణి రహస్యంగా గాని బహిరంగంగా గాని సేవించవచ్చు. మహర్షులు అరణ్యాల్లో కొండ గుహల్లో తపస్సులు చేస్తారు. మహాత్ముల ఆశ్రమాల్లో పూజా జపం ధ్యానం చేస్తారు. అటువంటి వారికి ఇచ్చే ఫలితాన్ని శివుడు సామాన్యులలో గుహల్లో చేసే పూజ ధ్యానం మొదలైన వాటికి సైతం ఇస్తాడు. సామాన్య కొద్ది నిమిషాలు భగవద్ధ్యానం చేసిన గొప్ప ఫలితాన్ని భగవంతుడు ఇస్తాడు. మహర్షులు నియమనిష్టలతో చేసిన ఆ అనుష్ఠానానికి ఇచ్చే ఫలితాన్ని సామాన్య నియమనిష్టలు అంతగా పాటించకపోయినా సరే పాటించకపోయినా అదే ఫలితాన్ని దయచేస్తారు. దీనికి ఒక ఉదాహరణ చూద్దాం. అదేంటంటే, ఒక శ్రీమంతుడు తన బిడ్డలందరికీ సమానంగా ఆస్తి పంచిస్తాడు. మంచి సామర్థ్యం గల పెద్ద కొడుకు ఇచ్చిన విధంగానే చిన్నవాడికి ఇస్తాడు. భగవంతుడు శ్రీమంతుడు తండ్రి తండ్రి అనుకుందాం, మహర్షుడు పెద్ద కొడుకు అనుకుందాం. గృహ చి గృహ గృహ చిద్రాశ్రాల్లో చిక్కుకున్న సాధారణ గృహస్థుడు చిన్న కుమారుడు అనుకుందాం. అంతేకాదు, తండ్రికి చిన్న కుమారుడు అంటే ప్రేమ ఎక్కువ. తండ్రి వద్ద చిన్న కుమారుడికి చనువు కూడా హెచ్చుగా ఉంటుంది. తండ్రి చిన్న చిన్న బిడ్డను భుజాలపై ఎక్కించుకుంటాడు. అల్లరి చేసినా నవ్వుతూ మన్నిస్తాడు. భగవంతుడు మన వంటి సాధారణ వ్యక్తుల విషయంలో కూడా ఇలాగే ఉంటాడు. భగవంతుని గురించి ఆయన దయాశీలం గురించి గ్రంథాలు చాలా చెప్తున్నాయి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదం అనగా ఆపదను పోగొట్టి సంపదను దైవం ఇస్తాడు.
నా నత్వస్తమో స్తి అభ్యర్థిక కుతో దైవంతో సమానుడే లేడు, ఆయన కంటే గొప్పవాడు మరొకడు ఎలా ఉంటాడు? భక్తికి లొంగినట్లు భగవంతుడు మరొక సాధనముచే వశం కాడు అని భాగవతం చెప్తుంది. ఈ శ్లోకానికి పది ప్రా ప్రతి లైన్కి అయితే అర్థమైతే మనం విందాం. ముందుగా ఆ రహస్య రహస్య స్వతంత్ర బుద్ధ్య వరివసితుం సులభ ప్రసన్నమూర్తి. ఈశ్వరుడు అరహస్య అనగా బహిరంగ ప్రదేశమునందు, రహస్య అనగా అంతఃకరణమునందు, స్వతంత్ర బుద్ధి అనగా ఇచ్ఛానుసారంగా, వరి వసితుం అనగా సేవ చేసుకుని, సులభ అనగా సులభమైన వాడు, ప్రసన్నమూర్తి అనగా అనుగ్రహించడానికి సిద్ధమైన ఆకారము గలవాడు. ఈశ్వరుని ఎక్కడైనా సేవించుకోవచ్చు, ఆయన భక్త సులభుడు. అంతేగాక భక్తుని అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. తర్వాతది అగణిత ఫలదాయక ప్రభువు. ఈశ్వరుడు అగణిత ఫలదాయక అనగా లెక్క పెట్టలేనంతగా మనోవాంఛ ఫలాన్ని ఇస్తాడు, కోరిన కోరికలు తీరుస్తాడు. ప్రభువు అనగా ఈశ్వరుడు సృష్టికర్త. ఆ శివనామ స్మరణము అంటే నమశివాయ అనే పంచాక్షరి మంత్ర జపము అమోఘమైన బాణాల వంటిది. ఆ శివనామోచ్చరణం చేసి శత్రువుల వంటి పాపాలను పోగొట్టుకుని సుస్థిరమైన మోక్ష సామ్రాజ్య లక్ష్మిని ఆ పొందవచ్చునని శంకర్లు చెప్పారు. కేవలం పాప శత్రువులను పోగొట్టుకోవడానికి శివనామ స్మరణ అనే బాణాలు ఒకటే చాలవు. ఆ బాణాలను సంధించడానికి వీళ్ళు ఆ వింటికి నారిత్రాడు కావాలి. అవే శుద్ధమైన అంతఃకరణ ప్రవృత్తి, దృఢమైన భక్తి అనేవి శుద్ధమైన అంతఃచరణ ఆ శరణ ప్రవృత్తిని ధనుసుగా చేసుకోవడానికి దృఢమైన భక్తిని వింటి నారిగా అమర్చాలి. ఈ విధంగా సుస్థిరమైన పరమశివుని స్వారూప్యం అనే సుస్థిర రాజలక్ష్మిని పొందాలంటే బుద్ధిమంతుడు భక్తి అనే వింటి నారిని తగిలించి పరిశుద్ధాంతరంగం అనే వింటితో శివనామస్మరణం అనే బాణంతో కొద్ది పాపాలనే శత్రువులను జయించాలి. మోక్ష సామ్రాజ్యాన్ని పొందాలంటే పరిశుద్ధమైన అంతరంగము, పాదుకున్న భక్తి, శివనామస్మరణ అనే సాధనాలు కావాలని సారాంశం. లోకంలో ఒక రాజు బాణాలతో సకల శత్రువులను జయించి శత్రు రాజలక్ష్మిని పొందే విధంగానే భక్తుడు భక్తిపూర్వకమైన అంతరంగాలతో నిరంతర శివనామస్మరణతో పాపాలు నశింపజేసుకుని శివుని సారూప్యమును పొందుతాడని ఫలితార్థం. శివనామస్మరణ అమోఘమైన బాణం వంటిది. అది రామనామ రామ బాణము వలె అమోఘము అనగా వ్యర్థము కానిది. అనగా శివనామస్మరణతో పాపాలని శత్రువులను పరిమార్చగలం. శత్రువులను జయించినంత వరకు రాజు సమ్రాట్ కాగలడు. అలాగే పాపములు ఉన్నంత వరకు భక్తుడు పవిత్రుడు కాజాలడు. పవిత్రుడు కానిచో పరమ పరమ పద సిద్ధి లభింపదు. యావద్ది పాతకం దేహే తావ సిద్ధి న జాయతే. అనగా శరీరంలో పాపాలు ఉన్నంత వరకు సిద్ధి, చిత్తశుద్ధి, జ్ఞానసిద్ధి, మోక్ష సిద్ధి కలగవు. కాషాయే కర్మభి పక్వే తతో జ్ఞానం ప్రవర్తతే. అనగా సత్కర్మల ద్వారా శాస్త్ర విహితులమైన ధర్మానుస ధర్మానుష్ఠానముల ద్వారా మనోదోషాలు పోతాయి, హృదయం నిర్మలమవుతుంది. అప్పుడు భగవత్వమయి అనుభవానికి వస్తుంది, భగవతత్వము అనుభవానికి వస్తుంది.
ఆ ఇది భగవద్గీతలో కూడా ఈ విధంగానే చెప్తుంది అనమాట. త్వమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్పర సదాత్వారాం పరాం శాంతిం స్థానం ప్రాప్స్యసి శాశ్వతం. ఇక్కడ ఓ అర్జున, అన్ని విధాల ఆ పరమేశ్వరుని శరణు వేడుకో, అతడి దయచేతని శాశ్వతమైన పరమపదాన్ని పొందగలవు. ఈ విధంగా శివనామస్మరణ ప్రాముఖ్యతను గురించి ఈ శ్లోకం చెప్తుంది అనమాట. మనము తర్వాతది ఆ ఆరూఢ భక్తి గుణ కుంచిత భావ చాపయుక్తై. ఆరుడు యుక్తై అనగా వ్యాపించి పుట్టినది అంటే అంతటా పాడుకో పాదుకొన్నది. భక్తి గుణ అంటే భక్తి అనే వింటి నారి చేత, కుంచిత అంటే వపిం వంపబడినది. భావ భావచాపం అంటే అంతఃకరణనే ధనుసునందు యుక్తై అనగా కూర్చోబడిందని భావం. స్థిరమైన భక్తి అయిన వారి నారిని తగిలించి పరిశుద్ధమైన అంతరంగం అనే వింటి ఎందనమాట. శివస్మరణ బాణగణై రమోఘై. శివస్మరణం అంటే ఈశ్వరనామాన్ని ఉచ్చరించడానే బాణగణై అనగా ఆ బాణాలు అమోఘై అనగా అవి వ్యర్థం కానివి. శివ శివస్మరణ అంటే బాణాలు వ్యర్థం కానివి అంటే వాటిని ప్రయోగిస్తే పాపాలను శత్రువులు తప్పక నిరసిస్తారని భావం. తర్వాత నిత్యత్వ కిల్బి కిల్బి కిల్బిష పరిపూర్ణ విజయీ సురీంద్ర. సుధీ ప్లస్ ఇంద్ర అనగా బుద్ధిమంతులతో శ్రేష్ఠుడు. కిల్బిష పూరిన్ అంటే పాపములని శత్రువులను నిర్జిత్వ అంటే విశేషంగా జయించి విజయి అనగా విజయము పొందుతారు అని అర్థం. శివనామస్మరణ అనే బాణాలతో పాపాల శత్రువులను జయించి బుద్ధిమంతుడనే ప్రభువు విజయాన్ని పొందుతాడు. తర్వాతది సానంద మాహతి సుస్థిర సుస్థిర రాజలక్ష్మి. సానందం అనగా ఆనందంగా, సుస్థిర అనగా బాగా సుస్థిర స్థిరపడిన బ్రహ్మ మొదలైన వారికి రా రాజ రాజైన శివునికి లక్ష్మి అనగా సారూప్య లక్ష్మిని అనగా మోక్షాన్ని ఆవాహతి అనగా పొందుతాడు. ఆరూఢమైన భక్తి పరిశుద్ధ అంతఃకరణ శివనామస్మరణ అనేవి అంటే పాపాలు పోయి ఆనందంగా సు సుధీంద్రుడు పరమపద సామ్రాజ్యంలో పట్టాభిషిక్తుడవుతాడని భావం. ఈ విధంగా మనము డెబ్బై ఒకటో శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత డెబ్బై రెండో శ్లోకం గురించి అయితే విందాం. అంతవరకు స్వస్థ. భగవాన్ యొక్క అనుగ్రహం మనందరి పైన మనం కోరుకుంటూ ఉన్నాను. సర్వే జన సుఖినో, సమస్త మంగళాన్ని భవంతు. స్వస్థ. హర మహాదేవ శంభో శంకర.